హలో అండి అందరికీ. ఈరోజైతే మెంతికూర పప్పు, ఏదో ఒక ఆకుకూర పప్పు చేద్దామని అనుకున్నా. ఇంకా తోటకూర మా సైడ్ లాగా ఇక్కడ దొరకదు కాబట్టి సో మెంతికూర అయితే తీసుకున్నా. ఇదైతే ఓన్లీ ఆకుల వరకు వేస్తాం కాబట్టి ఉడుకుతుంది మంచిగా అని చెప్పేసి, పైన కాడలు లేతగా ఉంటే అవి కూడా వేసుకోండి మీరు. నేనైతే ఓన్లీ ఇలా ఆకుల్ని కొంచెం లేతగా ఉంటే ఆ కాడలను కూడా లైట్గా వేసాను అనమాట. సో ఇలా అన్నీ ఏరి ఏరి మనం తీయడానికి నీట్గా ఉన్న చూసుకొని వేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. సో ఇవన్నీ ఇట్లా గ్రేడింగ్ లాగా చేసుకొని కాడలన్నీ కూడా ఒలిచేసాను. మీలో ఎంతమందికి ఆకుకూరలు పప్పు ఇష్టమో కూడా కామెంట్ చేయండి. పప్పు కాంబినేషన్లోకి నెయ్యి కానీ ఇంకా ఊరమిరగాయలు కానీ ఉంటే చాలా చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే మేము కంపల్సరీగా వడియాలు కానీ ఊరమిరగాయలు కానీ కంపల్సరీగా పెట్టుకుంటాం అనమాట. సో కాడలన్నీ కూడా ఇలా వేరేసి రెడీగా పెట్టుకున్నాను. మొత్తానికి ఆకైతే ఇలా అయ్యింది, ఎక్కువనే అయ్యింది. ఒక కట్టకి ఇంత ఆకుకూర అయితే అయ్యింది. లేతగా ఉన్న కాడలను అయితే తీసుకున్నాను నేను. సో దీన్ని అయితే ఇప్పుడు 2 సార్లు అలా కడిగి అలా పెట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో మట్టి ఇసుక ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇలా 2 సార్లు కడిగి పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దీనికి కందిపప్పు కొన్ని తీసుకొని అవి కడిగి పెట్టుకొని దానిలోకి 2 ఉల్లిపాయలతో పాటు 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నా. కొంచెం కారం ఉన్నవి అయితే మనం కారం వేసుకునేటప్పుడు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. స్పైసీ లేనివి అయితే 3 4 3 4 కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా ఆనియన్స్ని ఇలా వేసేసుకుంటున్నాను, పచ్చిమిర్చిని కూడా. మేమైతే పప్పులోకైనా సరే కర్రీస్లోకైనా సరే గుంటూరు మసాలా కారం ఉంటుంది కదా, అదే యూస్ చేస్తామన్నమాట. ఏ కర్రీస్లోకైనా మ్యాక్స్ అదే యూస్ చేస్తాం. నాన్ వెజ్కి ఇంకా కొన్ని కర్రీస్కి మాత్రం మేము ఓన్లీ చిల్లీ పౌడర్ యూస్ చేస్తాం అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న, స్పైసీ ఎక్కువ ఉందనిపించి ఇంకా తీసేసాను. సర్లే ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న ఇంకా ఆకు ఉంది కదా, అది కూడా తీసుకొచ్చి మెంతి కూర తీసుకొచ్చి దీనిలో వేసేసాను. దీనిలోకి ఏంటంటే మనం పప్పు పైకి పొంగకుండా ఉండాలంటే మీరు ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోండి, అప్పుడు పొంగి కుక్కర్ అంతా కూడా పాడవకుండా ఉంటుంది. ఆకుకూర కూడా వేసిన తర్వాత ఇలా కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. దీనిలోకి మళ్ళీ రుచికి సరిపడా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని కొంచెం కారం కూడా యాడ్ చేశాను. కొంచెం ఒక 2-3 రెబ్బలు చింతపండు కడిగి వేసుకున్నాను. దానిలోకి వాటర్ యాడ్ చేసేసి సరిపడా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఆయిల్ని కూడా కొంచెం వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి పప్పు అనేది పొంగదనమాట. సో కూర కూడా పెట్టేసాను, మీడియంలో పెట్టేశాను. లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటే మంచిగా చూడండి ఇలా విజిల్స్ వచ్చేటప్పుడు కూడా పప్పు అనేది మనకి పైకి పొంగదు ఆయిల్ వేసుకుంటే. నచ్చితే ఈ టిప్ని మీరు ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. సో నేనైతే ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను, అప్పుడు కుక్కర్కి పైకి ఆ పప్పు అనేది పొంగకుండా ఉంటుందని చెప్పేసి. సో 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసిన తర్వాత ఇంకా ఆకుకూర అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తి పెట్టేసి ఎనిపేసాను.
మీ ఇష్టం. ఇలా కొంతమంది గంటలతోనే ఎనుపుతారు, కొంతమంది ఇలా పప్పు గుత్తితోనే ఎనుపుతారు. దోసకాయ పప్పు, టమాటా పప్పు అలాంటివి అయితే పప్పు గుత్తి లేకపోయినా కానీ మంచిగా స్మాష్ అయిపోతాయి. సో ఇలా వెనిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే పప్పులో అయితే వేయడం మా సైడ్ మేము అట్లా వేయము, తర్వాత యాడ్ చేసుకుంటాను నేనైతే. ఇలా కంప్లీట్గా వెనిపిన తర్వాత, మెత్తగా వెనిపిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి ఇంక మనం తిరమాత పెట్టుకున్నాం అంటే మనకి వేడివేడిగా మెంతికూర పప్పు కూడా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకేమైనా వెరైటీస్ ఉంటే కూడా కంపల్సరీగా కామెంట్లో తెలియచేయండి. ఇంకా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి పక్కన పెట్టుకున్నాం. పప్పులో నెయ్యి కాంబినేషన్ కానీ ఇంకా మళ్ళీ మామిడికాయ పచ్చడి కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంటుంది. సో పప్పు పక్కన పెట్టేసుకుని తిరుమాతకి పెట్టేశాను. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసాను. ఇంకా మెయిన్ పప్పులో అయితే మనం కచ్చపచ్చగా దంచుకున్న చిన్నులపాయలు వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొంతమంది ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడతారు. సో నేనైతే ఈ చిన్నులపాయలను యాడ్ చేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో ఇంగు కూడా వేస్తాను నేను. ఇంగు కూడా కొంతమంది ఇష్టపడరు, బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా హెల్త్కి మంచిదే ఇంగు కూడా. సో ఇవన్నీ హీట్ అయిన తర్వాత ఇలా నేను వేసుకుంటున్నా, హైలో పెట్టుకున్నా. సో ఈ కచ్చపచ్చగా వేసినవి కూడా ఇలా వేసుకుంటున్నాను అనమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంగు వేసేస్తే సరిపోతుంది, మరీ ఓవర్గా కూడా ఎగవాల్సిన అవసరం లేదు. ఇంకా దీనిలో ఇంగు యాడ్ చేస్తున్నా. మరిన్ని విలేజ్ వంటలు, ఇలా మా విలేజ్ స్టైల్లో వంటలు మీకు నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కోసం అసలు మర్చిపోకండి. సో ఇవి కరివేపాకు కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా తిరుమాతను తీసుకొచ్చి పప్పులో వేసేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆకుకూర పప్పులు చాలా బాగుంటాయి. మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అన్నా కూడా ఇలా ఆకుకూరలతో చేసిన ఏ రెసిపీనైనా కూడా తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది వేసేసిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే ఏం పర్వాలేదు, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ నాకు కొత్తిమీర అవైలబుల్ ఉంది కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసాను. ఇన్ని చేసిన తర్వాత నెయ్యి వేయకపోతే బాగుంటుందా చెప్పండి? అసలుకి మెయిన్ నెయ్యి మనం అన్నంలో వేసుకునేటప్పుడైనా మనం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇలా డైరెక్ట్ పప్పులోనే వేస్తాను ఒక్కోసారి, ఇంకొకసారి నెయ్యి అన్నంలో వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్ పప్పులోనే వేసేస్తున్నాను నెయ్యి. చాలా చాలా బాగుంటుంది పప్పు కూడా. అలా నెయ్యి వేసుకుంటే, పప్పులో డైరెక్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
సో పప్పు చూసారా ఎంత బాగా వచ్చిందో. వేడివేడిగా మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మరి మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ దీనిలో యాడ్ చేస్తారో కూడా డెఫినెట్గా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో నెయ్యి కూడా యాడ్ చేసేసాను. వేడి వేడిగా గుమగుమలాడే మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. మా విలేజ్ స్టైల్లో ఆకు ఏ పప్పు అయినా కానీ కారం అయితే మేము మసాలా కారమే వేస్తాము. ఇంకా ప్రతిదీ అంటే ఈ దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అలానే ఉంటాయి. ఉప్పు అయితే పప్పు అంతా ఉడికిన తర్వాత మెనిపిన తర్వాతనే పప్పు యాడ్ చేస్తాం. ఒక్కో సైడ్ ఒక్కోలాగా కదా. సో పప్పు చూడండి ఎంత బాగా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.